ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ మరి కొన్ని గతంలో నేను చెప్పిన విలువైనటువంటి మరి ఆత్మీయ జీవిత సత్యాలను ఒకసారి మననం చేసుకుంటూ మరి ఒక చక్కని టాపిక్ నిన్నటి సమయంలో నేను చెప్పినటువంటి లోయ అనుభవంలోనే మిగిలిన అనుభవాలు చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. అయితే నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు కానీ మరి అలాగే ఈ రోజున్న కష్టం రేపటికి అంతగానే ఉండకపోవచ్చు. మరి కష్టసుఖాలు వచ్చేపోయే బంధువులు లాంటివట. ఆ ఒకటే జీవితం మనకి. నలుగురితో మనము దేవుని యొక్క ప్రేమతో మంచి మనసుతో మాట్లాడుతూ బంధాలు కలుపుకుంటూ జీవించడమే కర్తవ్యము. మనం చీకట్లో ఉన్నప్పుడు మనల్ని వెతుక్కుంటూ దీపంతో వచ్చిన వాళ్ళను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మరి పదునైన ఆయుధం కన్నా క్షణకాలం వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరమైంది. కాబట్టి కోపము మానుడి, ఆగ్రహం మానుడి అని బైబిల్లో కూడా చెప్పబడింది. తర్వాత ఆలోచనలు మారవచ్చు కానీ ఆశయాలు కాదు. ఆకులు మరాలవచ్చు కానీ దాని మూలం నశించకూడదు. సరే, అయితే మనం తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు, ఒక్క మాటతో లేని బంధాన్ని పంచుకోవచ్చు. మరి ఈ మనం భయపడి ఎప్పుడన్నా వెనక్కి వేస్తే అది మళ్ళీ వెంటాడుతుంది. ఒకసారి ఎదురెళ్ళి చూడాలి, భయమే భయపడుతుందట. నీతి కోసం బ్రతుకు, నిజాయితీ నిన్ను కాపాడుతుంది. సత్యం కోసం బ్రతుకు, ధర్మం నిన్ను కాపాడుతుంది. మంచి కోసం బ్రతుకు, మానవత నిన్ను కాపాడుతుంది. ప్రభు కోసం బ్రతుకు, నిత్యజీవం ప్రభు ఇస్తాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు క్రీస్తు అనే గొర్రెను వధించి ఆ రక్తంలో ఆయన పాపాలు కడిగి, అతని పాపాలు కడిగి బాప్టిజం అనే స్నానం చేయించి రక్షణ అనే వస్త్రాలను వేసి దేవుని బిడ్డ అనే గుర్తింపుగా ఉంగరం పెట్టి రాకడ సిద్ధపాటు అనే చెప్పులు తొడిగాడు దేవుడు. ఎంత చక్కగా సంబంధం ఇచ్చాడండి దేవుడు. మనిషిపై ప్రేమతో దేవుడు ఎప్పుడు కూడా మనిషిని వెతుకుతున్నాడు. మనుషులు వారి అవసరాలు తీర్చుకోవడం కోసం దేవుని వెతుకుతున్నారు. నిస్వార్థమైన ప్రేమ, షరతులు లేని ప్రేమ ప్రభునిదే. ఈ సమాజంలో సహాయం కోరే ప్రతి ఒక్కరూ బిచ్చగాడు కాదు, కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ దేవుని స్వరూపులే. మనం చేసే సహాయము చెప్పుకోకూడదు, పొందిన సహాయాన్ని మనం మర్చిపోకూడదు. అయితే మనము చాలా అనుభవాల్లో మరి తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకూడదట. అయితే ఇతరుల సంతోషాన్ని మనం కోరుకున్నప్పుడు మన సంతోషాన్ని దేవుడు కోరుకుంటాడు. జ్ఞానంతో వాదించాలి, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానాలతో వాదిస్తే నీ విజ్ఞతనే పోగొట్టుకుంటావు. కాలం ఎప్పుడు మంచి వారికి తోడుగా నిలకడగా దైవం ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఆలస్యంగా కావచ్చేమో కానీ దేవుడు మనకు సదా మరి తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. నిన్న గురించి భయపడేవారు నేడు పోరాడలేడు, నేడు పోరాడలేని వాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి, భయం పోవాలంటే పోరాడి తీయాలి, పోరాడి తీరాలి. అప్పుడే విజయం సొంతం అవుతుంది. అందుకనే భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడకు. నేను దిగులు పడేవారిని ఆదరిస్తాను, కుడి చేతితో ఆదుకుంటానని చెప్పిన దేవుణ్ణి మర్చిపోకూడదు. కొన్నిసార్లు వాక్యం వింటున్నప్పుడు నా కోసమే చెప్తున్నారు, నా గురించి ఎవరో పాస్టర్ గారు చెప్పుంటారు అనుకుంటాం, నన్ను నలుగురిలో హేళన చేయడానికే ఈ వాక్యం ద్వారా చెప్తారు అనుకుంటాం. కానీ వాక్యం అనేది రెండంచెల ఖడ్గం. ఎలాగన్నా మనల్ని హృదయాన్ని ఛేదించి మనల్ని సరిచేయడానికే ప్రభు వాడుకుంటాడు. పరిచయం ఎన్ని ఉన్నా పంచుకునే వాళ్ళు కొందరే ఉంటారు, వాళ్లే నిజమైన ఆత్మీయులు. మరి జీవితం మనలో చేసే తప్పులు గమనించేది ఇద్దరే, ఒకళ్ళు పరమాత్మ, ఒకడు అంతరాత్మ. పుట్టడం గొప్ప కాదు, బతకటం గొప్ప. మంచిగా బతకటం గొప్ప కాదు, మంచిని పెంచి బతకటం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకూడదు, నీ గురించి నలుగురు మంచి చెప్పుకోవాలి. మనుషులను పోలిన మనుషులు ఉంటారంటారు. మరి కొందరు భిన్నంగా చేయాలనుకుంటే గుంపు నుంచి కొంచెం దూరంగా నడవాలి. కొంచెం గుంపు ధైర్యాన్ని ఇస్తుంది కానీ గుర్తింపును కూడా లాక్కుంటుందని జాగ్రత్త పడాలి. మనుషులు బాధపడేలాగా ఎవరన్నా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది కదా. ఈ తలంపులు కొద్దిగా ఆలోచించుకుని మనం లోయ అనుభవాలకు వెళదాం. మరి లోయ అనుభవంలో మరి సిరియా కాలంలో మరి కొండలకు దేవుడు లోయలకు దేవుడు కాడా అనే మాట వచ్చింది. నిజమే, ప్రభు కొండలకే కాదు లోయలకు కూడా. నెక్స్ట్ ఎపిసోడ్లో కొండల గురించి కూడా చెప్దామని ఆశిస్తున్నాను. అయితే ఆహాబు టైంలో, బెన్హదదు టైంలో కూడా ఆ యవనస్తుల చేత ఎలాగా మరి శత్రువులు జయించాలి, ఆ యవనస్తులు ఎలా అప్రోచ్ అవ్వాలని కూడా ప్రభు ఎన్నో మెళుకలు నేర్పిస్తూ ఉంటాడు. లోయ అనుభవంలో వాళ్ళు మొర్రపెట్టినప్పుడు దేవుడు సహాయం చేస్తూనే వచ్చాడు. క్లిష్ట సమయాల్లో అవమానాలు, కష్టాలు, ఆపదలు, మరి ఎండిపోయిన స్థితి సూచనగా ఉంటుంది. కాబట్టి సిరియాను ఆలోచించినట్లు లోయకు దేవుడు కాడని తలంచరాదు. మనము గడాంధకారపు లోయలో కూడా దేవుడు మనతో ఉంటూనే ఉంటాడు. మరి ఈ రకంగా ఎక్కలేని కొండ ఎక్కించే దేవుడు. విశ్వాసము పరీక్ష సరిచేసుకునే ఆధ్యాత్మిక దృష్టిలో లోయ అనుభవాలు మనం మార్చేస్తాయి. లోయ అనుభవాలు దేవునితో మన సహవాసము లోతైన రీతిగా తీర్చిదిద్ది ఆయన మహిమపరిచేటట్టుగా సహకరిస్తాయి. లోయానుభవాలు దేవుని స్వరూపంలో కూడా మారుస్తాయి. మరి ఆదికాండం 12లో కరువు వచ్చినప్పుడు అబ్రహాము కరువు లోయ అనుభవించాడు. మోషే కూడా ఆ కరువు లోయ మరి బాధ అనుభవాలు కూడా లోయ గుండా పోయాడు. కొండ లోయ అనుభవాలు కూడా ఎదుర్కొన్నాడు. లోయలో ఉండగా జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మనల్ని నడిపిస్తాడు, మనకంటే ముందుగా ప్రయాణం చేయగలడు. లోయలోనే ఉంచి మనల్ని సఫర్ అవనివ్వడు, లేవనెత్తుతాడు. మరణం అనే లోయలో నుంచి కూడా లేపి మనల్ని గడాంతకు లోయ నుంచి మనల్ని ఉద్ధరించే దేవుడు మనకున్నాడు. పౌలుకు కూడా ఒక ముళ్ళు శరీరంలో ఉందన్నాడు. అది లోయ అనుభవమే కదా. నా కృప నీకు చాలని చెప్పి సర్దుకున్నాడు. దాన్ని సఫర్ అవడం మానలా. మరి లోతైన అనుభవం మరి మనం అనేక భక్తుల ద్వారా చూసుకుంటున్నాం. కష్ట సమయాల్లో దేవుడి మాట వింటూ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి షావే లోయ అంటే అది సమతలము. దేవుడు అనాది కాలంలో సంకల్పం చొప్పున విమోచించాడు. ఆదికాండం 14:1లో నలుగురు రాజులు, కూషు రాజులు, మరి రెండవ భాగంగా 5 మంది రాజులు ఉన్నారు. మరి వారికి వీరికి పోరాటం ఉంది. వీళ్ళు కనాను రాజులు. వీరు 12 సంవత్సరాలు ఏలాం రాజుకు లోబడి, ఇదంతా చరిత్ర అండి. 13 సంవత్సరాలు తిరుగుబాటు చేస్తారు, అమోరీయులపై యుద్ధం చేస్తారు. మరి శత్రువుల కొడుకులు కొండలకు కూడా పారిపోయారు. అమోరీయులపై యుద్ధం చేస్తారు. సిద్దీం లోయలో 4-5 మందితో యుద్ధం చేయగా మట్టికీలు సొదొమ గొమొర్రా ఆస్తిని పట్టుకుని పోతారు. లోతున్న బిడ్డలను కూడా అందరూ తీసుకుపోతారు. ఆ షావేలోయ దగ్గర అది చాలా స్పష్టంగా ఉంది. అబ్రహాము మరి ఆ తమ్ముడు గురించి, లోతు గురించి తెలుసుకుంటాడు అక్కడ. అక్కడ వారు అప్పుడు సమస్తము పోగొట్టుకున్న అనుభవం గమనించి ఎవరో ఒక సందేశం ఇవ్వగానే 318 మంది తన అనుసరులు తీసుకుని మరి ఆస్తంతా ఆ శత్రువులందరినీ పోరాడే శత్రువులందరినీ జయించి అబ్రహాం అక్కడ పోరాడతాడు, అక్కడ యుద్ధం చేస్తాడు. వాళ్ళని జయించి లోతుకు తన శ్వాసాన్ని అప్పచెప్తాడు. గతంలో నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు, భ్రష్టుడు అయిపోయావు అని విసుక్కోలేదు, తిట్టలేదు, ఏ రకంగా కూడా ద్వేషించలేదు. ఎంత మంచి మనసు చూపించాడో మనం దీని నుంచి మనం ఒక చక్కని పాఠం నేర్చుకోవచ్చు. సో రక్త బంధువుకి మనం ముఖం తిప్పకూడదు. శ్రమలో మనకు ఆదుకోవాలి, తగ్గించుకోవాలి, మరి చేసిన కీడు మర్చిపోవాలి. రక్త సంబంధిని ఆదుకున్నాడు. తర్వాత 1 రాజులు 20:23లో ఉంది. ఫిలిప్పీ 2:6లో కూడా, యెషయా 58:7లో నీ రక్త సంబంధికి ముఖం దాచరాదని కూడా ఉంది. మరి ఈ రకంగా మనం వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితాన్ని పునరుద్ధీకరించుకున్నారు. మనం బలహీనమై ఉండగా క్రీస్తు కూడా మనలతో సంధి చేసుకునే తండ్రికి మనకి చక్కని సమాధానం చేసే మధ్యవర్తిగా ఉన్నాడు. దేవుడు నీతిమంతులు అవినీతిమంతులపై కూడా వర్షం కురిపించాడు కదా. అబ్రహాము మెల్కీసెదెకు సొదొమ ఆ లయంలో ఆ లోయలో షాలేము రాజు రొట్టె తెస్తాడు. అబ్రహాంను ఆశీర్వదించి దేవుని స్తుతిస్తాడు. ఈ ఈ ఈ లోయే ఇక్కడ ఆశీర్వదించబడి సొదొమ రాజు మెల్కీసెదెకు ఉన్న సందర్భంలోనే అబ్రహాముకు ఘనత ఇచ్చి ఘనపరిచి తన డబ్బులు ఇస్తే కూడా తీసుకోకుండా మెల్కీసెదెకు 10% ఇస్తానని వాగ్దానం చేసుకున్నటువంటి లోయ అది. అది షావే లోయ. అక్కడ అబ్రహాము దీవెన పొందాడు. 14:18లో సొదొమరాజు ఎదుర్కొని షావే లోయలో అక్కడ మధ్యకి వచ్చారు. అక్కడ అబ్రహాము దీవెన పొందినటువంటి లోయ. ఈ రకంగా మనం ఆ లోయ గురించి తలుచుకుంటున్నాం. షావే లోయ అంటే సమతులము, అబ్రహాము దీవెన పొందిన లోయ, పదో వంతు ఇస్తానని వాగ్దానం ఇచ్చిన లోయ. మరి ఎంతో విజయోత్సాహంతో లోతుకి శత్రువుల్ని చంపి వాళ్ళని జయించి లోతుని రక్షించుకున్న లోయ అది, ఆ ప్రాంతము. తర్వాత ఇంకొకటి విలువైనటువంటి లోయ ఏలా లోయ. ఏలా లోయలో దావీదు అనుభవాలు ఎంతో గొప్పగా ఉన్నాయండి. దావీదు అబీమెలెకు దగ్గర ఆయుధం కావాలని పారిపోతూ సౌలు నుంచి వెతుక్కుంటూ వెతుక్కుంటూ అబీమెలెకు దగ్గరికి వెళ్తాడు ఆయన యాజకుడు. ఈయనకి సాయం చేసినందుకు తర్వాత ఆయన చంపేస్తారనుకోండి. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఏదన్నా ఆయుధం ఇమ్మని చెప్పగానే అప్పుడు ఆయన అంటాడు కదా, ఏలా లోయలో నువ్వు చంపిన గొలియాతు ఖడ్గం ఉందయ్యా, అది ఏఫోదులో దాచిపెట్టబడింది, తీసుకెళ్ళు, నీకు అవసరానికి పనికొస్తుంది అంటాడు. అప్పుడు తన గతమంతా 5-6 నెలల్లో చేసినటువంటి గుర్తు తెచ్చుకుంటాడు. ఆ మలుపులన్నీ గుర్తొస్తాయి. మరి సండే స్కూల్ పిల్లలకి కథలాగా నేర్చుకోవచ్చు, కానీ ఇది గొప్ప అనుభవం.
ఏలా అంటే ఒక చెట్టు అని అర్థమట. యెరూషలేంకి 20-30 కిలోమీటర్లో రెండు కొండల మధ్య ఉందంట ఏలా లోయి. అది ఎంత గుర్తుగా మనం ఏలా లోయని గుర్తుపెట్టుకోవాలంటే గొల్యాతుతో దావీదు యుద్ధం చేసిన లోయ ఏలా లోయ. మరి ఆ లోయలో మరి అక్కడ ఆత్మహత్య ప్రాంతం అది. ఒక భక్తుడు కొడైకెనాల్ వెళ్ళినప్పుడు ఒక లోయ ఉందట. అక్కడ ఆత్మహత్య చేసుకుంటే ఎముకలు కూడా కనపడవట. ఆ లోయలు కూడా రెండు కొండల మధ్య ఉంటుంది ఆ లోయ. అక్కడ చాలా లోయలు కనబడతాయి. అరకు లోయలో కూడా అక్కడ అరకు వెళ్ళి కూడా లోయలు ఉంటాయి. అయితే ఇక్కడ షకీలా అని పేరు కూడా ఉంటుంది అక్కడ లోయకి, ఏలా లోయకి. గొలియాతు దావీదు యుద్ధం చేసిన స్థలం. 1 రాజులు 10:27లో లోయలో కొండలకు దేవుడికి అనే మాట ఎప్పుడు గుర్తు తెచ్చుకుందాం. అయితే ఏలా లోయలో అనుభవాల్లో మన జీవితం కూడా కొండల అనుభవాల లోతు అనుభవంలోకి వెళ్తాం కాబట్టి దుఃఖ సాగరంలో ఉండం, సంతోషంగా ఎదుర్కొంటాం. మీ స్వాధీనపరచుకు దేశము కొండలు లోయలు గల దేశమని ద్వితీయోపదేశకాండము 11:11-12 ఉంది. లోయ మరి మనం నిరాశ, శ్రమ, అంగలార్పు, రోదన, వేదన భావాలు కలుగుతాయి. సొలొమోను మాటల్లో జీవితం ఎలా ఉంటుందో చక్కగా చెప్పాడు. 1000 మంది భార్యలను ఒకరి తర్వాత ఒకరు చేసుకున్నా ఎక్కడ నెమ్మది లేదు, ఆనందం లభించలేదు. అతని జీవిత పరమార్థాన్ని గ్రహించుకుని అది జీవితాన్ని బాగా గ్రహించిన వాడే సూర్యుని కింద జరిగేవన్నీ కూడా వ్యర్థమే. చివరికి దేవుని యందు పూర్ణ భక్తితో జీవించడమే శ్రేష్టమని చక్కగా తెలిపాడు. సిరియా రాజు ఇశ్రాయేలుతో యుద్ధం చేయదలిచాడు కానీ మరి లోయకి కొండకు కూడా దేవుడని మనం ఇప్పుడు అనుకోవాలి. ఈ రకంగా మరి లోయ అనుభవంలో ఇంకా మనం నేర్చుకోవాలంటే లోయ శోధన, బాధ, ఇబ్బందులు ఉంటే బెరాక లోయ కూడా ఆశీర్వాదకరంగా మార్చిన లోయగా ఉంది. లోయ అనుభవంలో 80 సార్లు ఉందటండి లోయ అనుభవం బైబిల్లో. ఈ లోయ అనుభవం గుండా ఎందుకు తీసుకెళ్తున్నాము? కానానికి వెళ్ళాలంటే ఐగుప్తు నుండి బయలుదేరాలి. ఆ దారిలో వాళ్ళు ఎన్నో లోయలు ఎదుర్కొంటారు. మరి పాలు తేనెలు ప్రవహించే అభివృద్ధి తీసుకెళ్లాలంటే ఆ పాప కూపం నుంచి దేవుడు మన నిత్యత్వాన్ని తీసుకెళ్లే దారి మనం ఇది దారిలో మనం ఎన్నో లోయలు, శిఖరాలు, అనుభవాలు, సంతోషాలు, దుఃఖాలు ఎదుర్కొంటూనే ఉంటాం. ఇది యాత్రాకాలమే కదా. మరి ఇంతకుముందే మనము సిద్దీం లోయ గురించి చెప్పుకున్నాం. ఆదికాండం 14:18 పాపపు లోయకు సూచన. మరి రోమా 3:3, 6:23లో మానవులు ఆదాము ద్వారా పాపం చేస్తుంటే ఆయన రక్తం ద్వారా మనం రక్షించి ఆయన మనకి శోధన, ఇబ్బందులు, శ్రమ నుంచి ఆయనలో నుంచి తెప్పించాడు కదా. అది మళ్ళొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ తర్వాత కొరింథీ 4, 1 కొరింథీ 4:7లో ఎవరి వల్ల అధికత, ఐశ్వర్యము, మరి దీవెన, విజయము ఎలా కలుగుద్ది? క్రీస్తే ఆధారము. అందుకనే మరి మెల్కీసెదెకు 10% ఇస్తా అన్నట్టుగానే అబ్రహాము, యాకోబు కూడా నువ్వు నన్ను దీవిస్తే తిరిగి వచ్చి 10% ఇస్తా అక్కడ అన్నాడు. ఏబెలు కూడా శ్రేష్టమైన అర్పణ ఇచ్చాడు. ఒక మంచి మేలు పొందినప్పుడు మనం కృతజ్ఞత చూపించడం అబ్రహాం మనకు నేర్పించాడు. సో అది అక్కడ షాలేము రాజు దగ్గర నీతికి సమాధాన రాజు, అక్కడ మరి సమాధానకర్త క్రీస్తు మనకి. మన హృదయాన్ని మన ఇక సమర్పణ కోరుకున్న యాజకుడు మన క్రీస్తు అయి ఉన్నాడు మనకి. తర్వాత ఏలా లోయలో ఇంకా మనం నేర్చుకోవాలంటే ఏలా లోయలో ఫిలిస్తీన్లు ఎదురుగా ఉన్నారు. అక్కడ ఈ రెండు కొండల మధ్య లోయ ఉంది కదండి. ఒక కొండపైనేమో ఫిలిస్తీన్లు ఉన్నారు, ఒక కొండపైనేమో మరి ఈ శత్రువులు ఫిలిస్తీన్లు ఎదురుగుండా ఇశ్రాయేలు ఉన్నారు. మధ్యలో లోయ ఎలా లోయ ఉంది. అయితే ఎలా అంటే వృక్షం అని అర్థం కదా. రెండు కొండల మధ్య అక్కడ 40 రోజులు గొలియాతు సవాల్ చేస్తూనే ఉన్నాడు. ఒక కొండపై ఇశ్రాయేలు ఉండి భయపడిపోతూ వణుకుతూ ఉన్నప్పుడు దావీదు వాళ్ళ అన్నయ్యల చుట్టాకొచ్చి వీళ్ళ అరుపులు, వీళ్ళ కేకలు, వీళ్ళ సందర్భం అంతా కనుక్కుంటాడు. అప్పుడు 6 మూరల జానెడంటే 9.5 అడుగులు లేక 12 అడుగులు ఎత్తున్నాడటండి. యుద్ధశీలుడు చాలా సమర్థత కలవాడు శత్రువు. అయితే ఈట శిరస్త్రం అన్నీ ఉన్నాయి. ఇశ్రాయేలు చూచి దూషించాడు. ఇశ్రాయేలు దూషించడమే కాదు, ఇశ్రాయేలు దేవుణ్ణి స్తుతించాడు. అది రోషం తెచ్చుకున్నాడు దావీదు. అది అందరు భయంతో ఉంటే నేను పోరాడగలనని సౌలుతో చెప్పి, అసలు సౌలు నిజంగా ఎత్తరి మంచి రాజు, మంచి యుద్ధం చేయాలని నేర్ప తనే భయపడిపోతాడు. అప్పుడు తనకి మంచి సాక్ష్యం చెప్తాడు. నేను గతంలో సింహాన్ని ఎలుకబండిని కూడా చంపాను. ఈ ఫిలిస్తీయుడు నాకు ఏమాత్రము సున్నత లేని ఫిలిస్తీయుడు ఏమాత్రం, అది చాలా ముఖ్యమైందండి. నేను దేవుని మహా బలము నేను ఆశ్రయించాను. ఆయన శక్తిని, గొలియాతు బలాన్ని నేను భయపడలేదు. నాకు దేవునిలో ఆ బలం పొందుకున్నా అని చాలా ధైర్యం తెచ్చుకుని పోరాడాడు. ఆయన బలం తెచ్చుకుని ఎంత జ్ఞానం ఇచ్చిన దేవుడు ఎంత చక్కగా జ్ఞానం ఇచ్చాడండి. మరి ఎక్కడ స్థలం ఖాళీ ఉంది, ఆ స్థలంలోనే ఆ రాయి వెయ్యాలని, అది కూడా తెర్పరితనంగా సూటిగా వెయ్యాలని దేవుడు నేర్పాడు కదా. ఆ చాలాసార్లు సొంత శక్తి ఆధారపడతాం కానీ పూర్తిగా దావీదు దేవుని ఆధారపడ్డాడు. దానియేలు కూడా నిజంగానే దానియేలు 11:42 అనుకుంటా, వారు తమ దేవుని ఎరుగువారు వారు గొప్ప కార్యాలు చేస్తారు, ఆశ్చర్యకార్యాలు చేస్తారని చెప్పారు దానియేలులో. నిజమే, ఇది ఆశ్చర్యకరమే కదా. విశ్వాసులు పిరికివారం కాదు, స్వశక్తితో ఆధారపడకూడదు, సొంత ఆలోచనలతో ఆధారపడకూడదు, మరి జంకకూడదు. చక్కటి చక్కటి మాటలు అన్నారు అక్కడ. మీరు ద్వితీయోపదేశకాండ 26:3 మీరు యుద్ధం చేయనప్పుడు జంకకూడదు, భయపడకూడదు, మరి బెదరకూడదు, వణకకూడదు. 4 పనులు ఉన్నాయండి అక్కడ. జంకకూడదు, భయపడకూడదు, మరి వణకకూడదు, బెదరకూడదు. దావీదును దూషించుట 26:3 ద్వితీయోపదేశకాండంలో. అయితే మరి దావీదు దేవుని దూషించినప్పుడు రోషం కలిగింది, దేవుని బలంపై ఆధారపడటం నేర్చుకున్నాడు. మరి ఏలా లోయలో దావీదుకు ఎన్నో గుణపాఠాలు నేర్పించాడు. దావీదు సాక్ష్యం చెప్పాడు. అది సమూయేలు 1 సమూయేలు 17:36, సింహ బలము మరి ఎలుగుబంటి బలం నుంచి నేను నన్ను దేవుడు తప్పించిన దేవుడు నన్ను చేయగలనని ధైర్యంగా చెప్పుకొని చిన్నవాడైనప్పటికీ మరి ఇక్కడ చక్కటి అర్థం ఉందండి. 5 గుణకాలు, 5 దేవుని కృపకు సాదృశ్యం అంటే 5 నంబరు. ఆయన నామమున మరి దేవునికి కూడా యెషయా చక్కటి బిరుదులు ఇచ్చాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభు, నిత్యుండగు తండ్రి, సమాధానకర్త, నా రక్షకుడు. దేవునికి ఎంత చక్కటి పేర్లు పెట్టాడండి. మనం ఆ మాటలతో ఆరాధించుకోవడం చాలా చాలా ముఖ్యమైన అనుభవం. తర్వాత ఈ అనుభవంలో ఏలా లోయలో కూడా ఇంకా చాలా చాలా నేర్చుకోవాల్సి ఉన్నాయి. ఏలా లోయ మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తూనే ఉంది. 1 సమూయేలు 17:19 ఉంది. సాధారణ వ్యక్తులు అసాధారణ వ్యక్తులుగా మార్చేస్తాడు. సాధారణ వ్యక్తే దావీదు గొల్యాతుని జయించి అది ఎంత అసాధారణ వ్యక్తిగా ఉంచాడు. మరి మోషే కూడా నత్తివాడే, గొప్ప కార్యాలు జరిగించాడు. చెరపట్టబడిన దానియేలు కూడా బానిసగా ఉన్నాడు, గొప్పవాడయ్యాడు. బలమైన కార్యాలు చేయటకు దేవుడు నిన్ను నన్ను కూడా వాడుకుంటాడని మనకి ఈ ఏలా లోయ గురించి తెలుస్తుంది. మనం చాలా లోయలు నిన్న చెప్పుకున్నాం, కొన్ని లోయలు మళ్ళీ జ్ఞాపకం చేద్దాం. బెరక లోయ చెప్పుకున్నాం కదా, అక్కడ స్తుతి కృతజ్ఞత, అక్కడ యెహోషాపాతు చేసిన అనుభవాలన్నీ చెప్పుకున్నాం. 2వ వృత్తాంతం 20:26. ఈ లోయలో స్తుతి నేర్చుకుంటాం, ఘనపరిచి ఆరాధించుట. మరి స్తుతులు మనం పైకెళ్తే దీవెనలు కిందకు వస్తాయి. ఆ రకంగా మనకి దేవుడు మనకి చేస్తాడు. షారోకు లోయ న్యాయాధిపతులు 15:16. ఉచ్చులో చిక్కుకొనుట. యవనస్తులు సులభంగా ఉచ్చులో చిక్కుకుంటారు, వారిని ఉచ్చులో నుంచి విడుదల చేసేవాడు దేవుడే. ఇంకొక గడాత గర్భ లోయ ఉంది, అది 23వ దావీదు కీర్తనలో ఉంది కదా. ఈ లోయలో నుండి విడుదలకై మనం ప్రార్థించాలి. అది మరణపు నీడ నీ పైకి వస్తుంది, ఏ అపాయం నాకు భయపడను, దుడ్డుకర్ర దండ నాకు తోడుగా ఉంటుందని చెప్పి దావీదు చక్కగా మాట చెప్పాడు. మరి కారు చీకట్లో మరి కాంతిరేఖగా దేవుడు మనం చేపట్టి నడిపించే దేవుడు. చీకటి లోయలో దావీదుకు ఆనందం కలిగించాడు. చీకటి లోయల్లో మనకి వెలుపలకు తీర్చుకు దేవుడు ఆ లోయలో మనకు ఆదరణ కూడా ఇస్తాడు. ఇంకొక లోయ గెహన్న లోయ, అది హెల్, హెన్నోము లోయ అని కూడా అంటారు. అది యిర్మీయా 7:31, యిర్మీయా 19:2-6 వరకు. ఇది భయంకరమైంది, ఇది నరకంకి సమానం, అది ప్రమాదకరమైంది. దేవుడే మనం రక్షించమని ఆ లోయ గురించి మన గహన లోయలో మనం పడకుండా మనం దాని గురించి ప్రార్థన చేయాలి. మరి యెహోషాపాతు లోయ కూడా ఉందండి. ఈ రకంగా కొన్ని లోయలు మనకి మరి ఆకోరు లోయని నిరీక్ష ద్వారంగా చేశాడు కదా ఆయన. తర్వాత మరి బాధ లోయల్లో నుంచి నడిపించాడు మనల్ని. నిన్న కూడా మనం దాన్ని ఆకోరు లోయని నిరీక్షణ ద్వారంగా చేసిన గొప్ప దేవుడు, మనం తప్పించే దేవుడు. అక్కడ ఎవరెవరిని తప్పించాడని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే జక్కయ్యని తప్పించాడు, తప్పని కుమారుని తప్పించాడు, సమరయ స్త్రీని తప్పించాడు, లోయలోంచి బయటికి తీసుకొచ్చాడు. తర్వాత మనం ప్రాముఖ్యమైన లోయ బాకా లోయ. ఇది చాలా చక్కటి తలంపు. అది దీవెనతో కప్పబడింది. 84వ కీర్తన, అది కోరహుపుతు రాశారు. అద్భుతమైన కీర్తన, శ్రేష్టమైంది. వీరి మరి ప్రభువ వారి మందిరం యొక్క ప్రేమను కూడా ఆయన వాళ్ళు ఎంతో చక్కగా వర్ణిస్తూ ఉంటారు దాంట్లో. అది బాకా లోయ.
మరి బాకా లోయ గుండా వెళ్ళినప్పుడు జలమయంగా చేస్తావు అనే మాట కూడా దాంట్లో ఉంటుంది. నీవు నెమ్మది, భద్రత, సంతోషాన్ని, తృప్తినిచ్చే లోయది. నిత్య సంతోషాలు ఉంటాయి. ఎంతో చక్కగా అర్థవంతంగా రాశారు. 9 నుంచి 12 వరకు పరిచర్యలు ఎంతో మేలు, ఎంతో ఆనందం ఉంటుందో దేవుని యొక్క సన్నిధి వాళ్ళు తెలియజేశారు. దేవుని వద్ద బలం పొందటం, మరి ధన్యత, ఈ రెండు కూడా 84 కీర్తనలో కోరహపుత్రులు చక్కగా రాశారు. మరి ఆ చక్కటి ఎక్స్ప్రెషన్ జలమయం చేస్తా అనేది చక్కటి ఆనందం. ఆ 150 కీర్తనలు అన్నీ కూడా దావీదు మాత్రమే రాయలేదు, కోరహపుత్రులు కొందరు రాశారు. తర్వాత వేరే వాళ్ళు కూడా రాశారని గుర్తుపెట్టుకోవాలి. సంఖ్యాకాండంలో మరి కోరహు తిరుగుబాటు చేసినప్పుడు, తను శిక్ష పొందినప్పుడు వీళ్ళు ప్రత్యక్ష గుడారంలో దాక్కుంటారు, వీళ్ళు కొడుకులు రక్షించబడతారు. తర్వాత దావీదు, సొలొమోను వీళ్ళందరూ కూడా వాళ్ళు చక్కగా కీర్తనకారులుగా ప్రాముఖ్యత వహిస్తారు అక్కడ కోరహపుత్రులు. ఈ రకంగా చక్కటి కీర్తనలు కూడా రాసి చక్కని మహిమ పొందే అనుభవాన్ని పొందారు. ఈ రకంగా మరి బాకాలోయ వాళ్ళు రాసినటువంటి కీర్తనలు 12, 42, 43, 44, 45, 46, 47, 49, 84, 85, 87, 88 కీర్తనలు రాశారు. అయితే 84లో 4, 5, 12 వచనాల్లో ధన్యులు ధన్యులు అనే మాట చాలా చక్కగా ఉంది. మనం నిజంగా ధన్యులమేనండి. ఆయన ఆరాధించే వాళ్ళందరూ ధన్యులమే. దేవుని మందిరం ఎక్కువలో గ్రహించిన వారే వీళ్ళు. భక్తిగల లేవీలే వీళ్ళందరూ. 1 దినవృత్తాంతము 9:19 మందిరంలో లభించే క్రమం చవి చూశారు. మందిర అభివృద్ధిలో వాళ్ళు వృద్ధి పొందులు చూసుకున్నారు. అది నిత్యము మందిరం వదిలి ఉండలేరు. తృష్ణ గలవారు, మందిరానికి రోషం కలిగి జీవించారు. 46 సంవత్సరాల మందిర నిర్మాణం జరిగితే ప్రభు కీర్తనలో చాలా సందర్భాల్లో 3 దినాల్లో నేను మందిరాన్ని నేను తిరిగి నేను నిర్మిస్తాననే మాట, పడగొట్టి నిర్మిస్తాననే మాట ఆయన చనిపోయి తిరిగి లేవడం గురించి చెప్పారని ఎవరు గ్రహించలేకపోయారు. కానీ మందిరం గురించి మాత్రం ఈ కోరహపుత్రులు ఎంతో ఇష్టతతో సంతోషంతో చెప్పడం మనం గమనిస్తాం. తర్వాత ఈ బాకా లోయలో వారు వెళుతూ జలమయంగా చేతురు. కీర్తన 84:6 వచనం మెయిన్ వాక్యం అనేది బాకా లోయకి. మరి బాకా లోయ అంగలార్పు ఒకప్పుడు ఉంది, కానీ దాన్ని ఎంతగానో ఓదార్పిచ్చాడు. ఒకసారి ఒక మీటింగ్లో నటండి అందరినీ వచ్చి ప్రార్థన చేయించుకున్నారట పాస్టర్ గారి దగ్గర. అక్కడ లాస్ట్లో ఇద్దరు కపులు ఉన్నారట. అందమైన స్త్రీ చక్కగా డీసెంట్గా ఉందంట, భర్త ఉన్నాడంట పక్కన. చేతులు అంత నల్ల నల్ల మచ్చలు, మొక్క మీద మచ్చలు ఉన్నాయట భయంకరంగా. కానీ ఆయన చూసి ఎంతో బాధపడి, అమ్మా ఏంటి ఇదంతా జరిగిందంటే, నేను అన్యురాలనండి, మా ఆయన చాలా అనుమానంతో బాధ పెట్టేవాడు. ఆమె పక్క స్త్రీ నన్ను దేవుని సువార్త చెప్పి ఇలా భర్త కోసం ప్రార్థన చేసుకోమా, రక్షిస్తాడు దేవుడు అని చెప్పారు. అప్పుడు నేను రహస్యంగా నేను చేసుకుంటే అది కూడా తెలిసి మొక్క మీద కూడా ఆ సిగరెట్ కాల్చి దాన్ని యాష్ట్రేలో పెట్టకుండా తన శరీరం మీద, చేతుల మీద, చివరికి ముఖం మీద కూడా కాల్చేవాడటండి. అలా మచ్చలతో ఉండగా ఓర్చుకుందట. తన పేదరాలంట, కట్నం ఇచ్చి ఎంతో కష్టపడి మరి పెళ్లి చేశారు. నేను మళ్ళీ అమ్మోళ్ళు బాధపడతాను ఎవరికి చెప్పుకోకుండా సఫర్ అవుతూ ఉండదట. అనుకోకుండా ఆయనకి పెద్ద యాక్సిడెంట్ అయ్యి కాలిరిగిందట. వాళ్ళ తోబుట్టువులు కానీ తల్లిదండ్రులు కానీ ఎవ్వరు వీడు దుర్మార్గుడు, వీడిని చూడకూడదని ఎవ్వరు రాలేదట. అప్పుడు అంతైతే చేతి పట్టి అక్కడ తన పరిచర్య చేసి భర్తకు ఎంతో ప్రేమ చూపించినప్పుడు తన మనసు కరిగి కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి వెంటనే రక్షించబడి బ్యాప్టిజం పొంది ఇద్దరు చర్చికి వస్తున్నారటండి. చూడండి, మరి అటువంటి కష్టమైన కన్నీటి అనుభవంలో, లోయ అనుభవంలో నుంచి ప్రభు తప్పకుండా మార్చి అందరినీ కూడా మరి లేవనెత్తి మంచి జీవితం ప్రార్థన ద్వారా ఇవ్వగలడని మనం ఈ రకంగా నేర్చుకోవచ్చు. వృత్తాంతం 20లో బరాక లోయలో thanks చెప్పుకున్నాం. బాకా లోయలోనేమో ఆ నిరీక్షణ మరి ఆ దుఃఖమయంని జలమయం చేసి మనకి ఆశీర్వాదకరంగా మనం చేస్తాడనమాట. ఆ రకంగా ఈ లోయలో మనం ఆదరణ పొందే, ధైర్యం పొందేటువంటి అనుభవాలు మనకు కలుగుతూ ఉన్నాయి. తర్వాత కొన్ని లోయలు కూడా మనకు ఉన్నాయండి. అవన్నీ కూడా మరి ఈ ఒక్కొక్క లోయ గురించి ఇంకా ఎముకల లోయ కూడా ఉంది. ఎముకల లోయలో ప్రభువు ప్రవక్త ద్వారా ప్రవచించమని చెప్తే ఎముక గలగలలాడుతూ మరి చర్మం పొందటం కూడా అది కూడా వివరంగా ఉంది. ఎప్పుడన్నా ఒకరోజు చెప్పుకుందాం. అయితే మరి దేవుని యొక్క కృపలో మరి ఇజ్రాయేల్ మరి గెహన్నా లోయ ఒకటి ఉందండి. 2 వృత్తాంతం 28:3, 33:6 ఆ లోయలో 8 ఎముకలు ఉన్నాయట. మనష్షే రాజు 2వ వృత్తాంతం 33:6లో హిజ్కియా కుమారుడు చాలా దుర్మార్గుడట. కుమారుని కూడా బలి ఇవ్వడం, మరి తర్వాత చిల్లంగితనం నేర్పడం బిడ్డ కొడుకులకి, ఆ రకంగా చాలా భ్రష్టుడిగా జీవిస్తూ ఉండేవాడట. అక్కడ మత్తయి 8:18లో కూడా నిత్య శిక్షకు పోల్చాడట. యెరూషలేము సమీపంలో చెత్తగల అపవిత్రత ఉండే బెన్హెన్నింలో ఆ లోయను, అటువంటి చెత్తగా ఉండే గెహన్నా లోయను కూడా ప్రభు శుభ్రపరిచి అది బాగు చేసి మార్చగలడు అని ఆ నిరీక్షణ కోసం చెప్పారండి. తర్వాత ఇజ్రాయేల్ లోయ, అప్పుడు అది వెత్తని దేవుడు అని అర్థం అంట. హోషియా 1:5, 2 రాజులు 9:30లో ఇజ్రాయేలు లోయ అది ఆ దినమున ఇస్రాయేల్ వారి విల్లును విరిచెదరు, ఇస్రాయేల్ విగ్రహారంతో అపవిత్రులయ్యారు. ఇది ఏ టైంలోనంటండి, హోషియా గోమార్ అనే వేషం చేసుకోమన్నారు చూసారా. ఆ పెళ్ళాడిన అన్నప్పుడు ఎందుకు నోరెత్తకుండా ఏంటయ్యా ఎలా చేయమంటావు దేవుణ్ణి అడగలేదు, ఏం చేయమంటే అది చేశాడు పాపం. ఆ అమ్మాయి తినగా లేదు, ఇద్దరు పిల్లల్ని ఇచ్చి మళ్ళీ పారిపోద్ది, అప్పుడు మళ్ళీ తెచ్చుకో, మళ్ళీ తెచ్చి సంసారం చేసుకో అని చెప్పాడు. ఇదంతా ఎందుకు చేశాడంటే వీళ్ళు ఇశ్రాయేలీల యొక్క దేవుణ్ణి ఎరగకుండా విగ్రహారాధన చేసే అనుభవం వల్ల అది ఎంత దేవుడు గాయపడ్డాడో అది తెలుసుకోవడం కోసం ఇది చూపించాడు. అప్పుడు ఆ పేర్లు కూడా పిల్లల పేర్లు కూడా మొదటి వాడి పేరు నా జనం కాదు అని అర్థం వచ్చినట్టుగా పేరు పెట్టాడు. రెండో వాడికి ఏమో జాలినొందనది అనే పేరు పెట్టాడు. రెండో వాడికి నా జనము కాదు. ఈ రెండు కూడా ఇశ్రాయేలు కోసం వాళ్ళని కోపడటానికి కోసమే అటువంటి పేర్లు పెట్టించాడు ఆ పిల్లలకి. తర్వాత అలా పారిపోయినా సరే వాళ్ళ దోషులుగా ఉన్నప్పటికీ తిరిగి నీ కౌగిల్లో చేర్చుకో అని చెప్పినట్టుగా నేను ప్రేమించే దేవుడను, మళ్ళా వాళ్ళ సమకూర్చే దేవుడని, ఆ ప్రేమ గల దేవుడు నన్ను నిరూపించుకో కోసం హోషియాని ఎగ్జాంపుల్గా సూచనగా పెట్టుకుని అక్కడ చూపించాడండి. ఆ విధంగా ఇజ్రాయేలు లోయ అనుభవం మరి హోషియా వింటాడు. అదే హోషియా కూడా అక్కడే హోషియాలోనే ఉంటుందండి. ఆఖరులో నిరీక్షణ ద్వారంగా చేస్తా అనే మాట. ఇక్కడ కూడా ఇజ్రాయేలీ అనుభవంలో ఈ లోయ అనుభవంలో నుంచి దేవుడు నిరీక్షణ తీసుకొస్తాడు. ఈ రకంగా ఈ కొన్ని లోయల గురించి మనం మళ్ళీ చెప్పుకున్నాం, నిన్న చెప్పుకున్నాం, ఈరోజు చెప్పుకున్నాం. చక్కటి లోయ అనుభవంలో ప్రభు మనకు నేర్పించే పాఠాలు, వారందరికీ నేర్పించిన పాఠాలు మనకు కూడా వర్తిస్తే కనుక ప్రభు ఆత్మ మనతో ఉండి మరి కొత్త రీతిగా ప్రభుని ప్రేమించడానికి గుర్తు పెట్టుకోవాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. రేపు కొండల గురించి చెప్పుకుందాం.